అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? అయ్యా, కాఫీ తీసుకురమ్మంటారా అన్నాడు రంగన్న ఆఫీసు నుంచి అప్పుడే వచ్చిన రాజాతో. వద్దు రంగన్న, అల్మారాలో ఉన్న విస్కీ సీసా తీసుకురా. ఇదిగో ఈ నోటు తీసుకెళ్ళి ఓ డజన్ సోడాలు, నాలుగు సిగరెట్ ప్యాకెట్లు పట్రా. చూడు, ఉత్తరాలు ఏమైనా వచ్చాయా అన్నాడు రాజా యాభై రూపాయల నోటు బంట్రోతుకు అందిస్తూ. బల్ల మీద పెట్టాను బాబు, రెండొచ్చాయి అని ఉత్తరాలని అందించి బజార్కి వెళ్ళిపోయాడు రంగన్న. బట్టలు మార్చుకొని వచ్చిన రాజా కళ్ళజోడు పెట్టుకొని ఆ ఉత్తరాల్ని చూడసాగాడు. ఒకటి కార్డు, రెండోది కవరు. అడ్రస్ చూస్తూ ఆ ఉత్తరాన్ని చింపాడు. ఆ ఉత్తరం ఎవరు రాసిందో కాదు, అతని భార్య సునీత రాసిందే. తీసి ఓ పేజీ చదవగానే అతని ముఖం గంభీరంగా మారిపోయింది. శ్రీవారికి నమస్కారాలు. ఇల్లు విడిచి నేను పిల్లాడు వచ్చేసిన రెండు నెలల తర్వాత మీకు ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను. మీతో మాట మాత్రంగానైనా చెప్పకుండా నేను పిల్లాడు ఎందుకు వచ్చేసామో మీకు తెలుసు. పెళ్ళైన నాలుగేళ్లలోనే మనం విడిపోవాల్సి వచ్చింది. మిమ్మల్ని మార్చాలని ఎంతో ప్రయత్నించి ప్రయత్నించి విఫులరాలనయ్యాను. ఎంతో ఓర్మి సహనంతో ఆ ఇంట్లో నిలబడి మిమ్మల్ని బాగు చేసుకోవాలని ఎంతో ప్రయాసపడ్డాను. కానీ ఓ విధంగా ఓడిపోయాననే చెప్పాలి. ముఖ్యంగా మిమ్మల్ని బాగు చేయలేకపోవడం మాటటుంచి ఆ ఇంటి ఆడపిల్ల మధుతో లేచిపోవడం నా జీవితం మీదే పెద్ద దెబ్బతీసింది. లోకులు కాకులు నలుగురు అనే మాటల్ని వింటూ ఇక నేను ఆ ఇంట్లో నిలబడలేకపోయాను. తల్లుంటే ఆ పిల్లను అలా తిరగనిచ్చేదా? మొగుడు వ్యసనపరుడన్న కోపంతో ఆడబిడ్డని చూసి చూడనట్లు ఊరుకుందని తిరిగొచ్చింది. ఈడొచ్చిన పిల్లకి పెళ్లి చేయకపోతే లేచిపోకేం చేస్తుంది? వదినికేం పట్టింది, తల్లి గనకనా అని నలుగురు అనే మాటల్ని సహించలేకపోయాను. అన్నగారు ఎంత వ్యసనపరుడైనప్పటికీ లోకం పట్టించుకోదు. ఇంట్లో ఆడదాన్నే నలుగురు నిందిస్తారు. ఇంట్లో అన్న జూదం ఆడుతూ తాగుతూ ముండలతో మైమరిచి తిరుగుతూ ఉంటే మీ చెల్లెలకు కూడా ఆ నిషాయే ఎక్కి నే చెప్పిన మాటలు చేసిన హితబోధ రుచించక చేదుగా ఉండేది. దాని ఫలితంగా నిత్యం మీతో పాటు తాగి పేకాడి తిరిగే మీ స్నేహితుడు మధు మీ చెల్లెల్ని లేవదీసుకుపోయాడు. దానికి కారణం మీరే అయినా లోకం నాపైనే వేలెత్తి చూపించి నిందిస్తోంది. ఇక ఆ నిందల్ని భరించలేక, ఆ నరకోపంలో నిలబడలేక, ముఖ్యంగా నా పిల్లాడి జీవితాన్ని మంచి మార్గంలో మలచాలన్న దృష్టితోటి, ఆ ఇంట్లో మీ మధ్య పెరిగితే మీ బుద్ధులే వస్తాయన్న భయంతో వాణ్ణి తీసుకొని మీకు దూరంగా వచ్చేశాను. భగవంతుని దయవల్ల ఓ ఐదు వందల జీతం గల ఉద్యోగాన్ని సంపాదించుకోగలిగాను. నేను నా పిల్లాడు సామాన్యంగా బ్రతకడానికి ఆ జీతం సరిపోతుందని నా నమ్మకం. మీ ఇంట్లోలా ఆడంబరంగా పెంచలేకపోయినా నిరాడంబరంగా కట్టుదిట్టంగా మాత్రం పెంచగలను. నేను మీ దగ్గర నుంచి ఏమీ ఆశించి మాత్రం ఈ ఉత్తరాన్ని రాయడం లేదు. చివరిగా ఒక మనవి మాత్రం చేస్తున్నాను. చెడిపోయిన వాళ్ళు అనేక మంది బాగుపడుతూ ఉంటారు. ఒకసారి చెడిపోయిన వాళ్ళు ఎల్లకాలం చెడుగానే ఉండరు. అటువంటి మంచి రోజు మీ జీవితంలో వస్తే ఆనాడు నా ఇంటి తలుపులు మీకోసం తెరిచి ఉంటాయి. అంతదాకా సెలవు. ఇట్లు సునీత. తను ఆశించిన విధంగా లేదా ఉత్తరం. వ్యసనపరుణ్ణిట వ్యసనపరుడు. నాకు బుద్ధొచ్చిన రోజు దాని కాళ్ళు పట్టుకోవడానికి నే వెళ్ళాలిట. పల్లెటూరు బైతు మూర్ఖురాలు. ఒక్కసారి ఈ గొడ్డుని విదేశాల్లో తిప్పి తీసుకొస్తే డ్రింకుల్ని తాగుడని, స్వేచ్ఛగా కోరిన వారిని అనుభవించే వారిని ముండల ముఠాకూరని మొరటుగా అనుండేది కాదు. విదేశీయులు ఎంత స్వేచ్ఛగా బ్రతుకు బ్రతుకుతారు? చిచి, మన దేశంలో ఇంకా మూఢనమ్మకాలు పోలేదు. ఎందుకు? చదివింది ఎంఏ. లోకజ్ఞానం లేని వాళ్ళు ఎంఏ చదివినా ఒకటే, చదవకపోయినా ఒకటే. అన్సివిలైజ్డ్ ఉమెన్. నా చెల్లెలు నా వల్ల లేచిపోయిందిట. దానికి ఇష్టమైన వాడిని అది చూసుకుంది, దాని జీవితాన్ని అది ఏర్పరచుకుంది. విదేశాల్లో మైనారిటీ తీరిన ఆడపిల్లలు వారి భర్తల్ని వారే ఎంచుకుంటారు. అది చేసిన తప్పేమిటో? ఓ పాతిక వేలు కట్నం పోసి దాన్ని అత్తగారు ఆడబిడ్డలు అన్న కటకటాల్లో కుళ్ళబెట్టలేదనా? చూస్తా ఎన్నాళ్ళు బ్రతకగలదో. నేనే దాని దగ్గరికి వెళతానో అదే నా కాళ్ళ దగ్గరకు వస్తుందో. నాకే లోటు లేదు. నవ్వుతూ విస్కీ పోసే బంట్రోతులు, కావాలంటే విస్కీ పోసే ఆడది, వంటకి మనుషులు. ఏ అవసరం కూడా దాన్ని జ్ఞప్తికి తీసుకురావడం లేదు. అది వెళ్ళిపోవడం వల్ల చెడిపోయేది నేను కాదు, అదే. పైగా హాయిగా ఏ అల్లరి గొడవలు లేకుండా స్వేచ్ఛగా నిశ్చింతగా నా కోరికలన్నీ తీరుతున్నాయి. అది ఉన్నన్నాళ్ళు ఇంట్లో ఏడుపులు గొడవలేగా. ఇక మనకింతే అంటూ సునీత రాసిన ఉత్తరాన్ని ఉండగా నలిపి గదిలో మూలకి గిరవాటు వేశాడు. రంగన్న తెచ్చిన సోడా సీసాల్ని కొన్నిటిని ఫ్రిడ్జ్లో ఉంచమని రెండు తీసుకొని విస్కీలో పోసుకొని కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ రంగన్నని జీడిపప్పులు ప్లేట్లో పోసుకురమ్మన్నాడు. వీధి తలుపు చప్పుడైంది. ఎవరు అన్నాడు రాజా. నేనండి, జానీని సార్. నమస్కారం సార్. హోటల్ మహేష్లో మంచి పర్వంలో ఉన్న పెట్టొచ్చిందిటి సార్. రాత్రికి బుక్ చేయమంటారేమోనని అడుగుదామని వచ్చాను సార్ అన్నాడు. రేట్ ఎంతటా అడిగావా? అడ్వాన్స్ కావాలా అన్నాడు నవ్వుతూ. దాందేముంది సార్, మీ తాహతుకి ఎంత రేటైతే ఏమిటి సార్, మరైతే వస్తారా సార్ అని రాజా అందించిన పచ్చనోటు అందుకుని వెళ్ళిపోయాడు జానీ.
ఖాళీ అయిన సోడా సీసాల్ని, విస్కీ బాటిల్ని, గ్లాసుని తీసుకెళ్తున్న రంగన్నతో తను రాత్రికి బయటికి వెళుతున్నానని, తెల్లారిన తర్వాత వస్తానని, ఇల్లు చూసుకోమని డ్రెస్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు రాజా. సునీత రాజాల పెళ్ళయి నాలుగేళ్లయింది. అత్తవారింటికొచ్చిన ఏడాదికే అత్తగారు గతించారు. కాలేజీలో చేరిన ఆడబిడ్డ తమతో ఉండేది. కొంతకాలానికి భర్త దుర్వ్యసనాలన్నీ సునీతకి తెలిసాయి. భార్యాభర్తల మధ్య వాగ్వివాదాలు ప్రారంభమయ్యాయి. రాను రాను ఆ ఇంట్లో కుతర్కం, అల్లర్లు, గొడవలు ఎక్కువయ్యాయి. భర్త తాగడం, వ్యభిచరించడం, పేకాడ్డం సునీతకి సుతరాము ఇష్టం ఉండేది కాదు. విదేశాల్లో రెండేళ్లపాటు పై చదువులకి వెళ్ళిన రాజాకి ఇవన్నీ బాగా అలవాటయ్యి విడలేని బంధాల్లా తయారయ్యాయి. స్వదేశానికి తిరిగి రాగానే తల్లి కోరిక మీద ఉన్నత కుటుంబంలోని పిల్లైన సునీతని పెళ్లి చేసుకున్నాడు. తల్లిపోయిన తర్వాత ఆ ఇంటికి తనే యజమాని అవడంతో తను స్వేచ్ఛగా తన కోరికల్ని తీర్చుకునేవాడు. ఇంట్లో యుక్త వయసులో ఉన్న చెల్లెలకి అన్నా వదినల మధ్య గొడవలన్నీ అర్థమయ్యేవి. ఇంటికొచ్చే స్నేహితులతో అన్నయ్య తాగడం, పేకాడ్డం చూస్తూనే ఉండేది. నెమ్మదిగా ఆ ఇంటికొచ్చే మధు అనే అతనితో పరిచయం అయింది. అది ప్రేమగా మారింది. దాని ఫలితంగా వదినికి ఆమెకి మధ్య కూడా గొడవలొచ్చాయి. వదిన్ని ఖాతరు చేయలేదు. ఓ రోజు మధుతో వెళ్ళిపోయింది. లోకమంతా సునీతనే ఆడిపోసుకుంది. ఈ సంసారంతో విసిగిపోయిన సునీత తన మూడేళ్ల కొడుకుని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. చెల్లెలు లేచిపోయిందని గాని, భార్య వెళ్ళిపోయిందని గాని రాజా విచారించలేదు. తనిప్పుడు హాయిగా స్వేచ్ఛగా ఉన్నాడు. నెలకి మూడు వేల రూపాయల జీతం. ఎలా ఖర్చు చేసినా పర్వాలేదు. పెద్ద ఇల్లు, నౌకర్లు చాకర్లు, పైగా స్వేచ్ఛగా కోరిందల్లా తీరుతుంది. డబ్బిస్తే దొరకంది లేదనుకునే తత్వం రాజాది. ఊర్లోకి కొత్తగా దిగిన వేశ్యనల్లా బ్రోకర్లు రాజా ఎక్కువ డబ్బివ్వడం వల్ల అతనికే ముందుగా బుక్ చేస్తారు. అప్పుడప్పుడు ఇంటికి కూడా తెచ్చుకుంటున్నాడు. డబ్బు కోసం కామవాంఛని తీర్చడానికి వచ్చే వేశ్యలు కొందరు, తమ కామవాంఛని తీర్చుకోవడానికి వచ్చేవాళ్ళు కొందరు, ఎవరి బలవంతం వల్ల వచ్చేవాళ్ళు మరికొందరు. వీరందరితో కొత్త కొత్త అనుభవాలు అవుతూ ఉండేవి. జేబులు ఖాళీ చేసేవారు కొందరు, ఈ వృత్తిలోకి ఎలా దిగారో తమ బాధల్ని చెప్పుకునేవారు కొందరు, ఈ బ్రతుకుల్లో ఎంత మగ్గిపోతున్నారో చెప్పి విలపించేవారు కొందరు. బలవంతం వల్ల వచ్చేవాళ్ళు, తొలిసారిగా వచ్చేవాళ్ళు కాళ్ళ వేళ్ళ పడి తమని ఈ వృత్తిలోకి దింపిన వారి గురించి చెప్పి తమని రక్షించి దయతలిచి వదిలేయమని, మీ సోదరిగా భావించమని ఏడిచేవాళ్ళు కొందరు. అన్నీ విని ఓ నవ్వు నవ్వి తన పని కాగానే ముడుపు చెల్లించి వచ్చేయడమే రాజా పని. భార్య వెళ్ళిపోయి మూడేళ్లయిపోయింది. మళ్ళీ సునీత దగ్గర నుంచి ఉత్తరం లేదు. రాజాకి ఆమె లేని లోటు లేదు. ఇద్దరి జీవితాలు చెరో బాటలో నడుస్తూ ఉన్నాయి. రాజా బాట రాజాకి సుఖంగా ఉంది. సునీత బాట సునీతకి హాయిగా ఉంది.
సునీత పట్టుదల గల మనిషి. ఆమె పద్ధతులు రాజా బాటకి అడ్డే. అందుకతనికి ఆమె లేని జీవితమే బావుంది. అతను తన జీవితాన్ని విదేశీయులతో పోల్చుకొని ఆనందిస్తాడు. మన దేశం అధఃపాతాళంలోనే ఉందని అతని భావం. విదేశాల్లో ప్రజలు మన దేశీయులు టీ కాఫీలు తాగినట్లు డ్రింకుల్ని తాగుతారు. ఇంట్లో ఉన్నంత వరకే భార్యాభర్తల బంధం. బయటికి పోతే ఎవరిష్టం వారిది. కావాలనుకునే వాళ్ళు స్వేచ్ఛగా మరొకరితో తిరగొచ్చు. అటువంటి వాటికి అలవాటు పడ్డ రాజాకి భార్య హితబోధ నచ్చలేదు. పైగా చెల్లెలు చేసింది కూడా తప్పుగా కనబడలేదు. విదేశాల్లో లాగే తన భర్తను తాను ఎన్నుకుంది అనుకున్నాడు రాజా. మన దేశం మారలేదు, ముఖ్యంగా మన స్త్రీలు పురోగమించాలి అనుకుంటాడు రాజా. సునీత కట్టుబాటైన మనిషి. మన హిందూ సాంప్రదాయాల్ని గౌరవించే తత్వం ఆమెది. ఫలితంగా అతకిని బ్రతుకులయ్యి విడిపోయారిద్దరు. సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చాడు రాజా. మనసు ఈ రోజు ఎందుకో కాస్త చికాగ్గా ఉంది. రంగన్న యథాప్రకారం విస్కీ సీసా, ఐస్ ట్రే పెట్టి సోడా సీసా తీయబోయాడు. కాఫీ పట్రా రంగన్న. ఆ వద్దు అన్నాడు సోఫాలో వెనక్కి జారగిలబడి. అతని మనసెందుకో అల్లకల్లోలంగా ఉంది. ఈరోజు కార్తీక పౌర్ణమి. తల్లిపోయిన రోజది. తద్దినం పెట్టమనేది సునీత. తనకలాంటి నమ్మకాలు లేవనేవాడు రాజా. చచ్చిన వాళ్ళొచ్చి తింటారా అని అతని వాదన. కనీసం ఈ ఒక్కరోజు తన దుర్వ్యసనాలైనా మానమని అర్థించేది. పెడచెవిని పెట్టేవాడు. సునీత వద్దన్న పన్ని పదే పదే చేసి ఆమెని కవ్వించి రెచ్చగొట్టడం ఓ సరదాగా అలవాటు చేసుకున్నాడు. కానీ ఈరోజు ఎందుకో తనకే తాగాలనిపించడం లేదు. తనలో వచ్చిన ఈ మార్పు తనకే ఆశ్చర్యంగా ఉంది. వీధి తలుపు చప్పుడైంది. జానీ వచ్చి సలాం కొట్టాడు. సార్, బొంబాయి నుంచి వచ్చిందిటి సార్. మీ గురించి అడిగింది సార్. రాత్రికి మిమ్మల్ని రమ్మని చెప్పింది సార్. ఇదివరకు మిమ్మల్ని ఎరుగున్న పెట్టే అనుకుంటానండి. బుక్ చేయమంటారా అన్నాడు. మనసంతా అల్లకల్లోలంగా ఉన్న రాజాకి ఈ మాటలు హుషారు కలిగించాయి. ఇంతదాకా మనసులో మెదిలిన ఆలోచనల్ని ఓ పక్కకి నెట్టి జానీకి ఓ పచ్చనోటిచ్చి పంపాడు. మరో గంట తర్వాత లోపలికెళ్ళి ముఖం కడుక్కొని కారు తీసుకుని బయలుదేరాడు. హోటల్ మహేష్ ముందు కారు ఆపగానే బాయ్ సలాం కొట్టి కారు తలుపు తెరిచాడు. రాజా దిగి డోర్ లాక్ చేసి హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే అక్కడ వేచి ఉన్న జానీ చిరునవ్వుతో స్వాగతం పలికాడు. హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళిన రాజాని సాదరంగా ఆహ్వానించి సోఫా చూపించాడు. బాయ్ని కూల్ డ్రింక్ తెమ్మని ఆర్డర్ ఇచ్చాడు. వద్దు, గదిలోకి విస్కీ పంపించండి అన్నాడు నవ్వుతూ. అలాగే సార్ అంటూ ఫోన్ తీసి రాజాకి బుక్ చేసిన మీనా గదికి ఫోన్ చేసి రాజా రాకని తెలియజేశాడు. వెంటనే ఫోన్ పెట్టేసి, పైకి రమ్మన్నారండి, స్నానం చేసి వస్తారట, పదండి సార్ అని జానీ వైపుకి చూస్తూ, దొరగారిని దింపిరా జానీ అన్నాడు. లిఫ్ట్ వైపుకి నడుస్తున్న జానీని అనుసరించాడు రాజా. ఆరో అంతస్తులో ఆగింది లిఫ్టు. దిగి ఇద్దరూ ఆఖరి గదిలోకి నడిచారు. బాత్రూంలో నుంచి శబ్దం వస్తుంది. జానీ సలాం కొట్టి గది తలుపులు వేసి వెళ్ళిపోయాడు. సోఫాలో కూర్చున్న రాజాకి ఎదురుగా బల్ల మీద విస్కీ బాటిల్, రెండు గ్లాసులు, ఐస్ బకెటు, ప్లేట్లో స్నాక్స్ ఉన్నాయి. మంచి సబ్బు వాసన బాత్రూంలో నుంచి వస్తుంది. మదించిన వాడికి మత్తెక్కించేలా ఉందా సువాసన. మనసు స్వాధీనం తప్పుతుంది. సీసాలో నుంచి విస్కీ పోసుకొని సోడా సీసా తెరిచి పోసుకున్నాడు. నెమ్మదిగా సిప్ చేసి పక్కనే ఉన్న స్నాకు నోట్లో వేసుకున్నాడు. బల్ల మీద ఏదో ఇంగ్లీష్ మ్యాగజైన్ ఉంది. తీసి పేజీలు తెరిచాడు. అర్ధనగ్నంగా ఉన్న స్త్రీల ఫోటోలు వివిధ భంగిమలలో మనసుని స్వాధీనం తప్పించేలా ఉన్నాయా వర్ణచిత్రాలు. అవి చూస్తూ మూడు గ్లాసులు విస్కీ ఖాళీ చేసేశాడు రాజా. అప్పటికే మనసు స్వాధీనం తప్పుతోంది. నాలుగో గ్లాస్ అందుకున్నాడు. ఇంతలో బాత్రూం తలుపు తెరుచుకుంది. మీనా కంటే ముందే పౌడరు సెంటు వాసనలు గుప్పుమని గదిలోకి ప్రవేశించాయి. సన్నగా పొడుగ్గా ఉన్న మీనా తెల్లని సిల్కు చీరలో బాత్రూంలో నుంచి బయటకు వచ్చింది. మేలి ముసుగు వయ్యారపు నడకతో గదిలోకి ప్రవేశించిన మీనాని చూడగానే పుస్తకాన్ని పక్కకి విసిరి ఆమె దగ్గరికి చేరాడు. అప్పటికే ఫోమ్ బెడ్ మీద వయ్యారంగా కూర్చున్న మీనాని వాటేసుకోవాలన్న ఆతృతతో భుజాల చుట్టూ చెయ్యి వేసి ముసుగుని తొలగిస్తూ, ఇదేం కొత్త ఫ్యాషన్ అన్నాడు ఆమె పెదాల దగ్గరికి తన పెదాలని తీసుకెళుతూ. అంతే, షాక్ కొట్టినట్టుగా వెనక్కి పడ్డ రాజాకి విస్కీ మత్తు వదిలిపోయింది. నోట మాట రాక కళ్ళు తేలేశాడు. మాటలు రానివాడిలా ఆమె వైపే వెర్రివాడిలా చూస్తూ, మీనాక్షి నువ్వా? ఏమిటి పని? నువ్వు వేశ్యవా? నీ భర్త మధు ఏడి? ఎందుకు ఇలా తయారయ్యావు అంటూ తడబడుతూ ప్రశ్న మీద ప్రశ్న వేయసాగాడు. ముఖంలో ఏ భావమూ కనబరుచుకోకుండా శాంతంగా రాజావైపు చూసి, రా, దూరంగా వెళ్ళిపోయావే. నేనిప్పుడు మీనాక్షిని కాదు, మీనాని, వృత్తిలో ఉన్న ఒక వేశ్యని. కనీసం ఎవరికీ ఉంపుడుగత్తెనన్నా కాదు. నీ స్నేహితుడు నన్ను ఉంపుడుగత్తెగానన్నా ఉంచుకొనుంటే నాకు ఈ గతి పట్టుండేది కాదు. వాడుకున్నన్నాళ్ళు వాడుకొని చేతిలో డబ్బు అయిపోయాక నా చేత ఈ ఉద్యోగం చేయించాడు. నాకు ఈ జీవితం అలవాటు అవగానే మధు నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు. తనకి బిడ్డ పుట్టబోతుందనైనా ఆలోచించలేదు. మధు చూపించిన బాటని అనుసరిస్తూ రోజుకో విలాస పురుషుడి చేతిలో నలుగుతూ, రోజుకో ఊరిలో రోజుకో వ్యక్తిని తృప్తిపరుస్తూ నా బిడ్డని పెంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక వేశ్యగా, కులటగా, భోగందానిగానే నేనందరికీ పరిచితురాల్ని. దాని ఫలితం చూడు అని వంటి మీదున్న పైటని తొలగించింది. కెవ్వున కేకవేసి రెండు చేతులతో కళ్ళని మూసుకున్నాడు రాజా.
ఆమెని అంత హీనస్థితిలో చూస్తానని ఊహించలేదు. వికారంగా ఉందా శరీరం. ఎంత నీచుడా వెధవా అన్నాడు ఉద్రేకంతో. వాడు కాదన్నయ్యా, నువ్వే అంది నిరసనగా రాజాని చూస్తూ. నువ్వే దీనంతటికీ కారకుడివి. ఇంట్లో ఇల్లాలిని లక్ష్య పెట్టక నువ్వు అడ్డమైన వాళ్లతో తిరుగుతూ పేకాడుతూ తాగుడు తాగుతుంటే ఇంట్లో యవ్వనంలో ఉన్న వారి మీద వాటి ప్రభావం ఎలా ఉంటుందో ఎప్పుడన్నా ఊహించావా? ఇంటిని ఒక పేకాట క్లబ్బుగా, ఒక బారు, వేశ్యల కొంపగా తయారు చేసి విలాస పురుషుడుగా ఆనందించే వాడివే గాని దాని పర్యవసానం ఎలా ఉంటుందని ఒక్కనాడైనా ఆలోచించావా? వదిన చెప్పే హితబోధల్ని కూడా లెక్క చేయకుండా నీ చెడుమిత్రుడి వలలో పడి నా జీవితాన్ని ఇలా నాశనం చేసుకున్నానంటే కారణం ఎవరు? కూటి కోసం ఈ వృత్తిలోకి దిగినా ఈ నరకోపంలో పడే బాధ నీకేం తెలుసు? బురదలో కూరుకుపోయిన ప్రాణిలా నలుగురు చేతుల్లో నలిగిపోతున్నప్పుడు నిన్ను తిట్టుకొని దేవతలాంటి వదినికి చెయ్యెత్తి దండం పెట్టని రోజంటూ లేదు. ఇది నా కథ. ఇక నీ సంగతి తెలిసింది. నీలో ఎటువంటి మార్పు రాలేదని విన్నాను. నాలాంటి వారి మానాల్ని దోచుకుంటూ హింసిస్తూ ఇంకా ఆనందిస్తున్నావని, నీ నుంచి వదిన వేరే వెళ్ళిపోయి గౌరవంగా బ్రతుకుతుందని కూడా తెలుసుకున్నాను. అందుకే ఈరోజు నీకే ప్రత్యేకించి కబురు పంపాను. నీ చెల్లెలు మీనాక్షి ఎప్పుడో చచ్చిపోయింది. నువ్వు బలవంతాన అనుభవించిన స్త్రీలాంటి దాన్నే ఇప్పుడు నేనును. నన్ను చూసి ఆగిపోనక్కర్లేదు, నీ పని కానిచ్చుకో అంది దగ్గరగా వస్తూ. చెల్లాయి అని మీనాక్షిని కౌగిలించుకోబోయిన రాజాకి దూరంగా జరిగి, ఆగు, నా శరీరమంతా మలినం, ఆ పిలుపుతో నన్ను తాకొద్దు, ఆ అర్హతని ఏనాడో కోల్పోయాను అంది. అలా అనకు మీనాక్షి, అలా అనకు. పదింటికి వెళదాం. నీకు మంచి డాక్టర్ చేత వైద్యం చేయిస్తా. నీకే లోటు లేదు. నా ధనాన్నంతా ఖర్చు చేసి నీకు స్వస్థత చేకూరేలా చేస్తా. పదమ్మా ఇంటికి అన్నాడు. అన్నయ్యా, దేవత వంటి వదిన్ని ఎంత క్షోభ పెట్టావో ఒక్కసారి ఆలోచించుకో. నన్ను చూసి నువ్వు బాధపడుతున్నట్లే వదిన జీవితాన్ని చూసిన వదిన తల్లిదండ్రులు ఎంతలా విలపిస్తున్నారో ఊహించు. ఆడపిల్లకి పెళ్లి చేసి మూడు పువ్వులు ఆరు కాయల్లా వారి జీవితాలు వృద్ధిలోకి రావాలని ప్రతి కన్య తన జీవితాన్ని గురించి ఎంతో అందంగా ఊహించుకొని గాలిమేడలు కట్టుకొని పరవశిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు ఉన్నా భర్త వ్యసనపరుడైతే ఆ స్త్రీ జీవితం బూడిదలో పోసిన పన్నీరే కదా. వదిన కూడా అటువంటి నరకాన్నే నీ ఇంట అనుభవించింది. కనీసం ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకొని వదినికి చేసిన అన్యాయాన్ని తెలుసుకో.
ఏ స్త్రీ కూడా తన భర్త జూదరి, ముండల ముఠాకోరు, తాగుముచ్చు అంటే సహించలేదు. తలెత్తుకొని నలుగురిలో తిరగలేదు. విదేశీయులతో మన దేశాన్ని పోల్చి మీ జీవితాలని సర్వనాశనం చేసుకున్నావు. విదేశాల్లో కూడా హిందూ స్త్రీలంటే అపారమైన గౌరవం, ఒక ప్రత్యేకత ఉంది. ఎవరి పద్ధతి వారిది. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు రెండేళ్లకి వెళ్ళి వచ్చిన నీలాంటి వాళ్ళు అక్కడి పద్ధతుల్ని ఇక్కడ అమల్లో పెడితే ఇక్కడ స్త్రీల జీవితాలు వదిన జీవితాల్లాగా, నా జీవితాల్లాగా తయారవుతాయి. మన దేశం నా వంటి స్త్రీని గౌరవించలేదు. వేశ్య, బోగంది, రంకుది అనే పదాలు విదేశీయులు ఉపయోగించరు. ఈ దేశంలో ఒకసారి కాలు జారిన స్త్రీకి ఆ నామధేయాలు సార్థకం. ఇక జీవించినంతకాలం ఆ బిరుదులు శాశ్వతం. మీ వంటి వారి వ్యసనాలకి బలవుతూ బ్రతకాలే తప్ప వేరే మార్గం లేదు. ఒక్కసారి తప్పు చేసిన స్త్రీ తన జీవితాన్ని ఏ విధంగానూ ఇక సరిదిద్దుకోలేదు. సరిదిద్దుకుందామని ప్రయత్నించినా సరిదిద్దుకోనివ్వరు. ఒకరి దగ్గరికి వెళ్ళిందానివి నా దగ్గరికి రావడానికే అనే కీచకుల బారి నుంచి తప్పించుకోలేదు. ఈ విషవలయంలో చిక్కుకున్న వారు సుడిగుండంలో పడ్డ ప్రాణిలా కొట్టుకోవాల్సిందే. మర్యాదగా బ్రతకాలని నలుగురిలోకి వెళ్ళబోతే బుగ్గలు నొక్కుకొని వెటకారమాడి చీడపురుగుల్ని చూసినట్లు చూసి అసహ్యించుకొని చీత్కరించుకొని దూరంగా జరుగుతారు. సాటి ఆడది అసహ్యించుకోవడానికి కారకులెవరు? నీలాంటి పురుషులే. మమ్మల్ని ఆ సంసార జీవితం అనుభవించనివ్వకుండా ఈ బురదలోకి లాగేవారు మీరే కదా. కక్షతో, గుండెల్లో మంటతో మీ మీద పగ తీర్చుకోవాలని ఉంటుంది. కానీ నిస్సహాయులం. ఫలితం ఒళ్ళు కొళ్ళబెట్టుకుంటున్నాం. తప్పు చేస్తున్నామని తెలిసి గతి లేక మీ వంటి వారి దగ్గరికి వెళ్ళి వదినలాంటి దేవతల్ని ఏడిపించి ఉసురు పోసుకుంటున్నాం. దీని అంతటికీ కారణం ఎవరు? మీలాంటి వారే. నువ్వే, నువ్వే. వెళ్ళన్నయ్యా, వెళ్ళిపో. నేను ఇంకెక్కడికి రాను. నా జీవితం ఇంకిలా అంతం కావాలి. నేను బ్రతికేది ఇంకా కొద్ది నెలలే. నాకేమందు వద్దు, దయచేసి వెళ్ళిపో. నన్ను తీసుకెళ్ళి జీవితాన్ని చక్కదిద్దాలని నువ్వు కోరుకున్నా అది ఎంత అసంభవమో, ఎంత నిరర్ధకమో నాకు తెలుసు. నా వల్ల నా కుటుంబానికే కాక నీకు మచ్చ ఏర్పడుతుంది. శీలం చెడిన మీనాక్షిగా ఎవరూ గౌరవించరు. భోగందానిగానే చూస్తారు. రాళ్లలాంటి మాటలు రువ్వి పాతగాయాన్ని రేపుతారే తప్ప మాననివ్వరు. నన్ను వివాహం చేసుకొని సంసార జీవితాన్ని ప్రసాదించడానికి ముందుకొచ్చేవాడెవ్వడూ ఉండడు. మా వంటి వారికి ఈ దేశంలో విలువ ఇంతే. అదే నువ్వు బాగుపడితే లోకం సంతోషిస్తుంది, ఎంతో గౌరవిస్తుంది, వదిన సాదరంగా ఆహ్వానిస్తుంది, బంధువులు స్నేహితులు చక్కబడ్డందుకు మెచ్చుకుంటారు. నీ పాత చరిత్ర మట్టిలో కలిసిపోయి అన్యోన్యంగా బ్రతుకుతారు.
వెళ్ళిపో అన్నయ్యా, నా గుండెల్లో రగిలిన మంటని చల్లార్చుకుందామని నిన్ను పిలిపించా. నా కడుపులో ఉడుకుతున్న బాధల్ని నీతో చెప్పుకొని తేలికవుదామని నిన్ను రమ్మన్నానంతే. ఇకనైనా నువ్వు మంచి మార్గాన్ని ఎన్నుకొని వదినతో హాయిగా జీవించు. చివరగా నాదొక్క కోరిక, నా బిడ్డని ఓ కులట కూతురిగా కాకుండా ఉన్నత కుటుంబీకురాలుగా తీర్చిదిద్దాలి అన్న ఆశతో, దాని జీవితాన్ని పవిత్రమైన స్త్రీ జీవితంలా మలచాలి అన్న కోరికతో నిన్ను కోరేదొక్కటే, దాన్ని నీతో తీసుకెళ్ళి వదినకి అభ్యంతరం లేకపోతే నీ కోడలిగా చేసుకొని నన్ను దానిలో చూసుకో అన్నయ్యా అంటూ మంచం మీద కప్పి ఉన్న దుప్పటి తీసి రెండేళ్ల పాపని అన్నగారి చేతిలో పెట్టి మంచం మీదకి వెళ్ళి బోర్లా పడుకుని వెక్కి వెక్కి అడవసాగింది మీనాక్షి. అచేతనంగా నిలబడి వింటున్న రాజా చెల్లెలి బిడ్డను అందుకొని ఏడుస్తున్న చెల్లెలి పక్కకి వెళ్ళాడు. క్షమించు మీనాక్షి, క్షమించు. నా తప్పుల్ని నేను తెలుసుకోలేదు. నా జీవితమంతా నాశనమయ్యాక తెలుసుకున్నాను. క్షమించమ్మా, క్షమించు అన్నాడు వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. పది నిమిషాలు గడిచాయి. మీనాక్షి ఇంకా ఏడుస్తూనే ఉంది. ఓదార్చే ధైర్యం లేదు రాజాకి. గడియారం వైపు చూశాడు. రెండు దాటింది. పౌర్ణమి రాత్రి అవడం వల్ల బయట వెన్నెల పుచ్చపువ్వులా ఉంది. లేచి నిలబడి భుజం మీద చంటిపిల్లను వేసుకొని బరువుగా తలుపు వైపుకి నడిచాడు రాజా. మంచం మీద నుంచి లేచి కళ్ళు తుడుచుకుంటూ మీనాక్షి, ఎక్కడికన్నయ్యా అంది. మీ వదిన దగ్గరకమ్మా అంటూ తలుపులు తీసుకుని గబగబా నడిచి వెళ్ళే అన్నగారి వైపు, కూతురు వైపు కడసారిగా చూస్తూ తృప్తిగా నిట్టూర్చింది. ఆమె నిట్టూర్పుల్లో అన్నా వదినల జీవితాన్ని చక్కదిద్దాను అన్న ఆనందం, కూతురికి మంచి భవిష్యత్తు ఏర్పడిందన్న సంతోషం, ఇంక మళ్ళీ వారిని చూడబోను అన్న విచారం మిళితమై ఉన్నాయి. కథ పేరు నేరం నాది శిక్ష నీది. రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.